Kavali ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్కు అంతరాయం కలిగించేలా వ్యాపారులు ప్రవర్తిస్తే ఊరుకునేది లేదని కావలి పోలీసులు హెచ్చరించారు. గురువారం కావలి ఒకటవ పట్టణ ఎస్ఐలు సుమన్, జానకిరామరెడ్డి, జమాల్ బాషా ఆధ్వర్యంలో పట్టణంలో ట్రాఫిక్పై ప్రత్యేక దృష్టి సారించారు. గతంలో ట్రాఫిక్ నిబంధనలు విధిస్తూ కొన్ని పరికరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పరికరాలను దాటి వచ్చిన వారిని హెచ్చరించడం జరిగింది. నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కావలి ట్రంక్ రోడ్డులో ట్రాఫిక్పై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మూడున్నర వేలు రూపాయలు మూడు నాలుగు వేల రూపాయలు
లేదండి,
ఆడదానికి
ఆల్రెడీ చెప్పారు కదమ్మా,
మినిమము ఇదన్నా తీసేయాలి, తీసేస్తే చాలు.
ఏమమ్మా రోజు చెప్పాలా?
మీరు కూడా కొంచెం వెనకాల పెట్టుకోవాలన్న పూలంగడి.
మీరు కూడా వెనక్కి.